పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా నాయన, నీ కృపలో మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. ఎనిమిది నెలలు నాయన నువ్వు కాచి కాపాడి కృప చూపించి భద్రపరిచి సహాయం చేసి ఆరోగ్యము దయచేసావు ప్రభా. నీ రెక్కల చాటున నాయన నీడలో నాయన నువ్వు మమ్మల్ని విశ్రమింప చేసిన విధానాన్ని బట్టి, మమ్మల్ని సేద తీర్చిన విధానాన్ని బట్టి మాకు శాంతి సమాధానం నెమ్మది ప్రభా తండ్రి నాయన అనుగ్రహించిన విధానాన్ని బట్టి, కుటుంబంలో ఐక్యత ప్రేమను కలుగు చేసిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. అనుగ్రహించిన ప్రతి ఈవిని బట్టి వందన యేసయ్యా. నువ్వు అనుగ్రహించిన ప్రభా నీరు బట్టి నాయన, నువ్వు అనుగ్రహించిన ప్రభా తండ్రి ప్రాణవాయువు బట్టి ప్రభా తండ్రి, నువ్వు అనుగ్రహించిన ప్రభా తండ్రి నాయన సమస్త ఈవులు బట్టి నీ నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. భూమి మీద పుట్టింది మొదలుకొని ఇంతవరకు మా జీవితంలో నాయన నువ్వు ఏదీ తక్కువ చేయలేదు ప్రభా తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. కేవలం నీ పిల్లలని ప్రభా దానికి ప్రభా మా నాయన మా జీవితాల్లో వినయ విధేయతలు లేకపోయినా ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన గర్వం అహంకారులుగా యేసయ్యా గర్విష్ఠులుగా నాయన మేము ఉన్నా ప్రభా తండ్రి నాయన నువ్వు సహిస్తూను భరిస్తూను ఉన్నావు ప్రభా తండ్రి నాయన. మా హృదయంలో ప్రభా మాట నీకు చెప్తాము యేసయ్యా ప్రభా తండ్రి, మా హృదయంలో ఒక ఆశ ఉన్నది ప్రభా, దివారాత్రులు నీ వాక్యాన్ని ధ్యానం చేయాలని, ఎల్లప్పుడూ నిన్ను స్తుతించాలని, ఎడతెగక పట్టుదలతో కన్నీటితో ప్రభా విరిగి నలిగిన హృదయంతో మేము ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మా హృదయ వాంఛ ఆశ ఉన్నది ప్రభా. ఈ గడ్డి పువ్వు మీద ప్రభా తండ్రి ఈ తొమ్మిదో నెలలో ప్రభా తండ్రి నాయన నువ్వు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నావు. భూమి మీద ఇన్ని సంవత్సరాలు బ్రతికామంటే ప్రభా అది కేవలం నీ కృపే ప్రభా, అది మా హక్కు కాదు ప్రభా తండ్రి నాయన. నాయన నీకు వందనాలు యేసయ్యా. నీ ప్రాణం పెట్టి ప్రభా తండ్రి విలువ నీ ప్రాణం పెట్టి ప్రభా విలువలేని మమ్మల్ని నాయన నువ్వు కొనుక్కున్నావు ప్రభా తండ్రి నాయన, నీ ప్రజగా చేసుకున్నావు ప్రభా, నీ కుమారులు కుమార్తెలుగా చేసుకున్నావు ప్రభా. అందును బట్టి నీ నామంలో వందనాలు వందనాలు కోట్లు కోట్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ రుణము ప్రభా తండ్రి నాయన మేము తీర్చుకోలేనిది యేసయ్యా నాయన. నువ్వు అనుగ్రహించిన రక్షణ భాగ్యం బట్టి స్తోత్రాలు. అమూల్యమైన ప్రభా విశ్వాస జీవితాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి నాయన నీకు వందనాలు యేసయ్యా నాయన. ఒకప్పుడు ప్రార్థన అంటే ఇష్టం లేని నాకు ప్రభా ప్రార్థన అంటే ఏంటో చూపించావు. ఇప్పుడు మాటికి ప్రభా నా ఒంటరి బ్రతుకులో ప్రభా తండ్రి నాయన ప్రార్థన ఎల్లప్పుడూ చేసుకోవడానికి, ఎక్కువగా చేసుకోవడానికి ప్రభా తండ్రి నాయన నాకు ఆశ పుట్టించావు ప్రభా తండ్రి నాయన. ఆశని పరిపూర్ణంగా నాయన నువ్వు తీర్చమని నీ నామంలో నీ సన్నిధిలో వేడుకున్నా. ఈ తొమ్మిదో నెల అంతా ప్రభా తండ్రి లోకంలో అంతా ప్రభా తండ్రి నాయన ఏసియా సెప్టెంబర్ నెలలోకి ఎంటర్ అయిన అయ్యింది ప్రభా తండ్రి నాయన. ఏసియా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ప్రభా సెప్టెంబర్ ముప్పై వరకు నీ కృప, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత ప్రభా భూమి మీద మనుషుల్ని ప్రభా నిన్ను ఆశ్రయించిన విశ్వాసులు, నిన్ను ఆశ్రయించలేని వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. నువ్వు సహాయము దయచేయమని వేడుకుంటున్నా.